ఈ రోజున చాలామంది గిఫ్ట్ ఆఫ్ హీలింగ్, ఆ స్వస్థపరిచే వరాన్ని అడ్డం పెట్టుకుని 10,000 ఇస్తే స్పెషల్గా మీకు స్వస్థత ప్రార్థన చేస్తానంటున్నారు. గిఫ్ట్ ఆఫ్ ప్రాఫెసీ, ప్రవచనం చెప్పే వరాన్ని చాలామంది ఎలా వాడుకుంటున్నారంటే, మీరు నాకు 20,000 ఇస్తే స్పెషల్గా రూమ్లోకి పిలిచి మీకు ప్రవచనం చెప్తానంటున్నారు. ఆ గిఫ్ట్ ఆఫ్ డెలివరెన్స్, విడుదల పరిచేటువంటి ఆ వరాన్ని చాలామంది ఎలా వాడుకుంటున్నారంటే, మీరు నాకు 30,000 ఇస్తే స్పెషల్గా మీకోసం డెలివరెన్స్ ప్రార్థన చేస్తాను, దయ్యాల్ని పోయేలాగా నేను స్పెషల్ ప్రేయర్ చేస్తాను, అనాయింటింగ్ ప్రేయర్ చేస్తానని ఆ వరాన్ని డబ్బులకు అమ్ముకుంటున్నారు. మరి కొంతమంది దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి అద్భుతంగా ప్రసంగించే వరాన్ని ఎలా వాడుకుంటున్నారంటే, నేను ప్రసంగం చేయడానికి మీ ప్రాంతం వస్తే, నేను ప్రసంగించడానికి మీ సభలకు వస్తే మీరు నాకు 40,000 ఇస్తే వస్తాను, లేదంటే నేను రానని చెప్పి వాళ్ళు ప్రసంగించేటువంటి ఆ వరాన్ని డబ్బుకి వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. ఎంత దారుణం ఇది, ఎంత దారుణం ఇది. దేవుడు ప్రవచించే వరాన్ని ఇచ్చేది, దేవుడు స్వస్థపరిచే వరాన్ని ఇచ్చేది, దేవుడు దయ్యాలను వెళ్ళగొట్టే వరాన్ని ఇచ్చేది, దేవుడు బోధించే, ప్రకటించే, ప్రసంగించే వరాన్ని ఇచ్చేది డబ్బు సంపాదించడానికి కాదు, ఆత్మలను సంపాదించడానికి. ఆ సంపాదించిన ఆత్మలను క్రీస్తు రాకడ కోసం సిద్ధపరచడానికి. హల్లెలూయా. Gifts are not to be sold. వరాలు అమ్ముకోవడానికి కాదు. అందుకే బైబిల్ చెప్తా ఉంది, యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. ఆమేన్.